హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సంబురంగా కొమరవెల్లి మల్లన్న లగ్గం. ప్రభుత్వం తరపున స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించిన అర్చకులు. వేడుకలకు వీక్షించిన ముప్పై వేల మంది భక్తులు, హాజరైన పలువురు ప్రముఖులు. మల్లన్న నామస్మరంతో మార్మోగిన ఆలయం. ఆదివారం కొమరవెల్లి తోటబావి వద్ద మండపంలో ఘనంగా మల్లన్న కళ్యాణం నిర్వహిస్తున్న అర్చకులు ఈ చిత్రంలో మనం చూడొచ్చు. గోడను ఢీకొట్టి కూలిపోయిన విమానం, నూట డెబ్బై తొమ్మిది మంది మృతి. సౌత్ కొరియాలో ఘోర ప్రమాదం. ల్యాండింగ్ గేర్లో సమస్య, తెరుచుకోని టైర్లు, ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నించిన పైలట్. రన్వే నుంచి స్పీడ్ సేఫ్టీ వాల్ను ఢీకొట్టడంతో ఘోరం. ప్రాణాలతో బయటపడ్డ ఇద్దరు సిబ్బంది. పక్షులు ఢీకొట్టడం వల్లే ల్యాండింగ్ గేర్లో ప్రాబ్లం. ముయాన్ ఎయిర్పోర్టులో ఈ దారుణం అంటూ ఒక న్యూస్ చిత్రంలో చూడొచ్చు. పేలిపోయిన విమానం. జనవరి మూడు నుంచి నుమాయిష్. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో వచ్చే నెల మూడవ తేదీ నుంచి all India industrial exhibition Numaish ఎనభై నాలుగవ ప్రదర్శన ప్రారంభం కానుంది. ఈసారి నుమాయిష్లో రెండు వేల స్టాళ్లను ఏర్పాటు చేయనున్నారు. మహిళలపై నేరాలు పెరిగినాయి అంటున్న పోలీస్ డిపార్ట్మెంట్. నిరుడుతో పోలిస్తే నాలుగు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం ఎక్కువ నమోదు. చిత్రంలో చూడొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదికను విడుదల చేస్తున్న డీజీపీ జితేందర్, పోలీసు అధికారులు. వరకట్న వేధింపులు తగ్గినా పెరిగిన రేపులు, మర్డర్లు. హత్యలు రెండు వందల నలభై ఒకటి, అత్యాచారాలు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు, ఆత్మహత్యలు మూడు వందల డెబ్బై ఎనిమిది, తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు శాతం పెరిగిన ఓవరాల్ క్రైమ్ రేటు. పోయిన సంవత్సరం రెండు వేల పదమూడు వందల నూట ఇరవై ఒక్క కేసులు, ఈసారి రెండు వేల ముప్పై నాలుగు వేల నూట యాభై ఎనిమిది, నలభై మూడు పాయింట్ ముప్పై మూడు శాతం పెరిగిన సైబర్ క్రైమ్స్. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదిక విడుదల చేసిన డీజీపీ జితేందర్. రాష్ట్రంలో మహిళలపై నేరాలు పెరిగాయి. వరకట్న వేధింపులు కొంతమేర తగ్గినప్పటికీ హత్యలు, అత్యాచారాలు పెరిగాయి. మహిళలపై నేరాలు పోయినేడాదితో పోలిస్తే ఈసారి నాలుగు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం ఎక్కువగా నమోదయ్యాయి. పోయినేడాది మొత్తం పంతొమ్మిది వేల పదమూడు కేసులు నమోదు కాగా ఈసారి పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు కేసులు రికార్డయ్యాయి. ఇందులో హత్యలు రెండు వందల నలభై ఒకటి ఉండగా అత్యాచారాలు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఉన్నాయి. మరొక వైపు మహిళలతో అసభ్యంగా ప్రవర్తించిన కేసులు కూడా ఎనిమిది పాయింట్ డెబ్బై ఒక్క శాతం పెరిగాయి. ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదికను డీజీపీ జితేందర్ ఆదివారం హైదరాబాద్లోని తన కార్యాలయంలో విడుదల చేశారు. డిజిటల్ స్పేస్లో చిన్నారుల భద్రత ఎలా అనే అంశంపై సైబర్ సెక్యూరిటీ బ్యూరో రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చాలా వరకు రేప్ కేసుల్లో తెలిసిన వాళ్లే మహిళలపై లైంగిక దాడులకు పాల్పడ్డారని డీజీపీ జితేందర్ తెలిపారు. ప్రేమ వ్యవహారాలు, టీనేజ్ రిలేషన్షిప్స్, ఇతరత్ర కారణాలతో రేప్ కేసులు పెరిగాయని చెప్పారు. బాధితుల్లో పదిహేను ఏళ్లలోపు వాళ్ళు ఎనభై ఏడు మంది, పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్లలోపు వాళ్ళు ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై మంది, పద్దెనిమిది ఏళ్లకు పైబడిన వాళ్ళు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారని వివరించారు. రైతు భరోసాకి ఆన్లైన్ అప్లికేషన్లు, ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే యోచనలో ప్రభుత్వం. సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్స్ ఫీల్డ్ సర్వే చర్చించిన కేబినెట్ సబ్ కమిటీ. సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం పంపిణీ, పక్కదారి పట్టకుండా పగడ్బందీగా ఏర్పాట్లు, గుట్టలు రోడ్లకు కాకుండా సాగు భూములకే అందేలాగా చర్యలు. అసెంబ్లీలో సభ్యుల నుంచి వచ్చిన సలహాలు పరిగణలోకి, సీలింగ్పై సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామంటున్న కమిటీ. ఆదివారం సెక్రటేరియట్లో అధికారులతో సమావేశమైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిర్ల శ్రీధర్బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనం ఈ చిత్రంలో చూడొచ్చు. రైతు భరోసా పెట్టుబడి సహాయం పంపిణీకి టెక్నాలజీ సహాయాన్ని వాడాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయకంగా నిర్ణయించింది. రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలనే ప్రతిపాదనపై ఆలోచిస్తుంది. ఇందుకోసం ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ను అందుబాటులోకి తేవాలని భావిస్తున్నది. రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఆదివారం సెక్రటేరియట్లో కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు పాల్గొన్నారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా పంపిణీ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినందున విధి విధానాలను ఫైనల్ చేసేందుకు కమిటీ భేటీ అయ్యింది. ఇప్పటికే కొన్ని సిఫార్సులను ప్రభుత్వం దృష్టికి కేబినెట్ సబ్ కమిటీ తీసుకెళ్లింది. ఆ తర్వాత అసెంబ్లీలోనూ పెట్టుబడి సహాయంపై చర్చించారు. అందులో వచ్చిన సలహాలు, సూచనలకు తగ్గట్టు ఇంకొంత సమగ్రంగా ఆదివారం కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో చర్చించారు. ఇందులో రైతు భరోసా పొందాలనుకునే వారి నుంచి అప్లికేషన్లు తీసుకోవాలనే ప్రతిపాదన కూడా వచ్చింది. అప్లికేషన్లు తీసుకుని సీసీఎల్ డేటాతో పోల్చి ఎలాంటి చిక్కుముడు లేకుండా కేవలం రైతు పేరు, గ్రామం, మండలం, జిల్లా, పట్టాదారు పాసు పుస్తకం నంబర్, ఫోన్ నంబర్ వివరాలతో ఆన్లైన్లో సింపుల్ అప్లికేషన్ పెడితే ఎలా ఉంటుందనే దానిపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో చర్చించారు. ఒక వెబ్సైట్తో పాటు ప్రత్యేక యాప్ను తీసుకురావాలని ప్రభుత్వానికి రికమెండ్ చేయనున్నట్లు తెలిసింది. వరల్డ్ విమెన్స్ రాపిడ్ చెస్ ఛాంపియన్గా హంపి. ప్రతిష్టాత్మక విమెన్స్ వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో India grand master Koneru Humpy రెండొకసారి విజేతగా నిలిచి చరిత్ర సృష్టించింది. ఇదే టోర్నీ పురుషుల విభాగంలో ఎరిగైసి అర్జున్ ఐదో స్థానంలో నిలిచాడు. కన్హా శాంతివనంలో సీఎం రేవంత్ రెడ్డి. ఆదివారం కన్హా శాంతివనంలోకి ట్రీ కన్జర్వేషన్ సెంటర్ను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి పక్కన శాంతివనం దాజ్ క్లామేష్ పటేల్, షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ కూడా ఈ చిత్రంలో చూడొచ్చు. ప్రభుత్వ బడుల విద్యార్థులకు సాఫ్ట్ స్కిల్స్ నేర్పించాలి అంటూ కన్హా వనంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి.
కన్హా శాంతివనంలో విద్యార్థులకు నేర్పిస్తున్న సాఫ్ట్ స్కిల్స్ను ప్రభుత్వ బడులు, రెసిడెన్షియల్లో స్కూళ్లలోనూ అందించాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా గ్రామంలోని కన్హా శాంతివనంను సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం సందర్శించారు. ఈ సందర్భంగా శాంతివనంలో చిన్నారులు విద్యార్థులకు అందించే సాఫ్ట్ స్కిల్స్కు సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. కళ్లకు గంతలు కట్టుకుని రంగులను గుర్తించడం, పదాలను చదవడం వంటి స్కిల్స్ను ప్రదర్శించిన విద్యార్థులను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. అనంతరం కన్హా శాంతివనం ఆవరణలోని ట్రీ కన్జర్వేషన్ సెంటర్ను సీఎం సందర్శించారు. వివిధ రకాల వంగడాల అభివృద్ధి, మొక్కల పెంపకానికి సంబంధించిన విధానాలను శాంతివనం నిర్వాహకులు ఆయనకు వివరించారు. శాంతివనంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రెయిన్ ఫారెస్ట్ను సీఎం సందర్శించారు. అనంతరం మెడిటేషన్ సెంటర్ వద్ద మొక్కను నాటి మెడిటేషన్ హాల్ను సందర్శించారు. ఈ కార్యక్రమంలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు శ్రీనివాసరాజు, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, దాజీ క్లమేష్ పటేల్ ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటర్ సెకండ్ ఇయర్లోనూ ఇంగ్లీష్ ప్రాక్టికల్స్. గత ఏడాది ఫస్ట్ ఇయర్లో మొదలైన ప్రాక్టికల్ సిస్టమ్ ఏటా ఇరవై మార్కులు ఉండడంతో ప్రియారిటీ. స్టూడెంట్స్లో స్కిల్ పెంచేందుకు ఇంటర్ బోర్డు ప్రయోగం సక్సెస్ అంటూ ఒక న్యూస్. వరుస ఆత్మహత్యలతో పోలీస్ డిపార్ట్మెంట్లో కలకలం. పోలీసులకు ఏమైంది? బాధితులకు బాసటగా నిలవాల్సినోళ్లే బలవన్మరణం, వ్యక్తిగత సమస్యలు, కుటుంబ కలహాలు, ప్రేమ వ్యవహారాలే కారణం. ఈ నెలలో ఎనిమిది మంది పోలీసుల సూసైడ్, కౌన్సిలింగ్కు ఆఫీసర్ల ఏర్పాటు. నేరగాళ్లలో భయం, ప్రజల్లో మనోధైర్యాన్ని నింపాల్సిన పోలీసులు కొందరు ధైర్యాన్ని కోల్పోతున్నారు. స్టేషన్కు వచ్చే బాధితులకు బాసటగా నిలవాల్సిన వారిలో ఆత్మస్థైర్యం సన్నగిల్లుతున్నది. తమ సమస్యల పరిష్కారాలు వెతుక్కోకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వ్యక్తిగత కారణాలు, ఇతర సమస్యలతో అర్ధాంతరంగా ప్రాణాలు వదులుతున్నారు. రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న పోలీసుల ఆత్మహత్యలు డిపార్ట్మెంట్ను కలవరపెడుతున్నాయి. నెల రోజుల వ్యవధిలో ఇట్లా ఎనిమిది మంది చనిపోయారు. ఇలాంటి ఘటనలతో పోలీస్ ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. ఆత్మహత్యలకు గల కారణాలపై ఆయా జిల్లా యూనిట్స్ ఉన్నతాధికారుల నుంచి సమగ్ర రిపోర్టులు సేకరిస్తున్నారు. పోలీసు సిబ్బందిలో మానసిక స్థైర్యాన్ని నింపేందుకు కౌన్సిలింగ్ సెషన్స్ నిర్వహించేందుకు చర్యలు చేపడుతున్నారు. కీలక బాధ్యతల్లో ఉన్న పోలీస్ కొలువు అంటే స్టేటస్ సింబల్. యూనిఫామ్ సర్వీసులో పోలీస్ డిపార్ట్మెంట్ అత్యంత కీలకమైన వ్యవస్థ. డీజీపీ స్థాయి అధికారి నుంచి హోంగార్డ్ వరకు ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతుంటారు. కానీ ఈ మధ్యకాలంలో పోలీసులు, పోలీస్ ఆఫీసర్లు ఆత్మహత్యలు చేసుకోవడం, దీనిపై పోలీస్ డిపార్ట్మెంటు విచారం వ్యక్తం చేస్తుంది. భార్య పిల్లలకు విషమిచ్చి కానిస్టేబుల్ ఆత్మహత్య. ప్రైవేట్ కంపెనీలో పెట్టుబడితో నష్టపోయిన బాలకృష్ణ అప్పులు పెరగడంతో సిద్దిపేటలో సూసైడ్. అదేవిధంగా పోలీస్ ఠాణా ప్రాంగణంలో ఊరేసుకొని హెడ్ కానిస్టేబుల్ సూసైడ్. కొందరు తన భర్తకు వివాహేతర సంబంధం అంటగట్టి బ్లాక్మెయిల్ చేశారని సాయి కుమార్ భార్య ఆరోపణ.
జనవరిలో విడుదల, వచ్చే నెలలో కులగణన సర్వే రిపోర్టు బయటకు. ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్టు కూడా. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రకటన, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, జాబ్ నోటిఫికేషన్లు కూడా అప్పుడే అంటున్న ప్రభుత్వం. కొత్త ఏడాది మొదటి నెలలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటనలు చేయనున్నది. ముఖ్యమైన సున్నితమైన అంశాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ప్రకటిస్తుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రధానంగా వచ్చే నెలలోనే కుల గణన సర్వే రిపోర్టును ప్రభుత్వం రిలీజ్ చేయనుంది. దీంతో పాటు స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోనున్నది. అలాగే ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన వన్ మ్యాన్ కమిషన్ కూడా వచ్చే నెలలోనే రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించనున్నది అంటూ ఒక న్యూస్. దీని ప్రకారమే ఎస్సీ వర్గాలను చేపట్టి ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు కేటాయించనున్నారు. ఈ రిపోర్టు వస్తే జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్తగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నందున రిక్రూట్మెంట్ ఏజెన్సీలు రెడీగా ఉన్నాయి. వీటితో పాటు రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల మొదటి విడత లబ్ధిదారులను ఎంపిక చేసి ఇండ్లకు ముగ్గుపోవడం వంటి ముఖ్యమైన నిర్ణయాలని జనవరిలోనే ఉండడం ప్రాధాన్యత సంచరించుకుంది. ఓఆర్ఆర్పై హరీష్ రావే సిట్ వేయాలన్నాడు అంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మామ బావమరిది మీద కోపంతో అలా అన్నాడేమో అంటున్న Komatireddy. Outer ring road O R R టెండర్పై అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారని ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుర్తు చేశారు. ఆయనకు వాళ్ళ మామ మీదనో బామ్మర్ది మీదనో కోపం ఉందని, అందుకే విచారణకు డిమాండ్ చేశారని ఎద్దేవా చేశారు. టెండర్పై సమగ్ర విచారణకు సిట్ ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారని చెప్పారు. ఆదివారం హైదరాబాద్ ఆబిడ్స్లోని రెడ్డి హాస్టల్ మొదటి అలుమిని మీటింగ్లో మంత్రి వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగులో ఆరు వేల ఐదు వందల కోట్లు లోన్ తెచ్చి ఓఆర్ఆర్ను నిర్మిస్తే ఎన్నికల ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు వేల మూడు వందల కోట్లు లీజుకు ఇచ్చిందని ఆరోపించారు. ఓఆర్ఆర్తో తెలంగాణ స్వరూపమే మారిందన్నారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఒకరో ఇద్దరో జైలుకు వెళ్లడం ఖాయం అన్నారు. Regional ring road north part పనులు మార్చిలో ప్రారంభించి మూడేళ్లలో పూర్తి చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు. మాది భయపడే బ్లడ్ కాదు, భయపెట్టే బ్లడ్ అంటున్న ఎమ్మెల్సీ కవిత. కేసీఆర్ను ఎదుర్కొనలేక నాపై రామన్నపై కేసులు అని విమర్శలు చేస్తున్న కవిత. వచ్చేది బీఆర్ఎస్ శకం, స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుతామని వెల్లడి. కేసీఆర్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ప్రజల తరపున ప్రశ్నించినందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమపై కేసులు పెడుతున్నాయని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. అయితే తమది భయపడే రక్తం కాదని భయపెట్టే బ్లడ్ అని కవిత అన్నారు. రామన్న అంటే కేటీఆర్ తనతో పాటు బీఆర్ఎస్ లీడర్లపైన ఎన్ని కేసులు పెట్టినా నిప్పు కణికల్లా బయటపడతామని కవిత అన్నారు. నిప్పులాంటి నిజామాబాద్ బిడ్డను కాబట్టే కష్టాలు పెట్టినా ఓర్చుకొని పిడికిలెత్తి నిలబడ్డానని కవిత అన్నారు. లిక్కర్ స్కామ్, ఈడీ కేసులో జైలుకు వెళ్లాక ఆమె ఆదివారం మొదటిసారి నిజామాబాద్ వచ్చారు. శభాష్ నగర్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి అనంతరం మాట్లాడుతూ, చైనా మన దేశంలో కొంత స్థలం ఆక్రమించుకుందని కామెంట్ చేసినా ప్రజలకు మంచి జరగడం లేదని చెప్పినా కేంద్ర ప్రభుత్వం కేసులు పెడుతుందని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాలో ప్రశ్నించే రీల్స్ పెట్టినా కూడా కేసులు నమోదు చేస్తూ కాంగ్రెస్ ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ నడుపుతున్నారని మండిపడ్డారు. అధికారం టైంపాస్ కోసం కాదు, తమ సమస్యలు పరిష్కరించుకోవడానికి ప్రజలు అధికారం ఇచ్చారని కవిత అన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. డిగ్రీ చదువుతున్న ఆడపిల్లలకు స్కూటీల పంపిణీ, మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ప్రారంభిస్తారని కవిత ప్రశ్నించారు. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఏమైందని, మైనార్టీలకు ఇచ్చిన హామీలు ఎక్కడిపోయాయని నిలదీశారు. పింఛన్లు ఇప్పటికీ పెంచలేదని, రైతు భరోసా క్లోజ్ చేశారని మండిపడ్డారు. రుణమాఫీ రైతులందరికీ వర్తించలేదన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో తీసుకుంటున్న దరఖాస్తులు బుట్టలో పడేస్తున్నారని ఆరోపించారు. C M Revanth Reddy A P C M Chandrababu శిష్యుడని, అందుకే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలపై దాడి చేస్తున్నారని కవిత మండిపడ్డారు. ప్రజలు ఏర్పాటు చేస్తున్న తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో కాంగ్రెస్ తల్లిని తెచ్చారని, బతుకమ్మను మాయం చేశారన్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా తిరిగి బీఆర్ఎస్ శకం వస్తుందని చెప్పారు. స్థానిక ఎన్నికల్లో మళ్లీ బీఆర్ఎస్ సత్తా చాటుతుందని కవిత వ్యాఖ్యలు చేశారు. జనవరి పదిహేను కల్లా తెలంగాణ స్టేట్కు బీజేపీ కొత్త చీఫ్. ఆలోపు మండల జిల్లా అధ్యక్షుల ప్రక్రియ పూర్తి. పార్టీ చీఫ్ నడ్డా ఆధ్వర్యంలో సంఘటన సర్వే భేటీ. రాష్ట్రం నుంచి హాజరైన లక్ష్మణ్, కిషన్ రెడ్డి, డీకే అరుణ. జనవరి పదిహేను కల్లా రాష్ట్రానికి బీజేపీ చీఫ్ ఎవరనేది ఫైనల్ కానున్నది. అంతకుముందే జిల్లా మండల పదాధికారుల ఎన్నిక ప్రక్రియ పూర్తి చేయాలని ఆ పార్టీ హైకమాండ్ నిర్ణయించింది. ఈ మేరకు సంఘటన్ పర్వ్ పేరుతో ఢిల్లీలోని పార్టీ హెడ్ ఆఫీసులో ఆదివారం సంస్థాగత ఎన్నికల సమీక్ష సమావేశం నిర్వహించింది. పార్టీ చీఫ్ జేపీ నడ్డా అధ్యక్షతన జరిగిన ఈ భేటీలో party general secretary B L Santosh, national general సెక్రటరీలు, రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఎన్నికల ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. తెలంగాణ నుంచి పార్టీ సంస్థాగత ఎన్నికల ఇన్ఛార్జి లక్ష్మణ్, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ హాజరయ్యారు. రాష్ట్రంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు, బూత్ లెవెల్ మండల స్థాయి కమిటీల ఏర్పాటు ప్రక్రియపై కిషన్ రెడ్డి వివరించారు. డెబ్బై శాతం బూత్ మండల స్థాయి కమిటీల ఏర్పాటు ప్రక్రియ పూర్తయినట్టు తెలిపారు. హైకమాండల్ ఆదేశాల మేరకు జనవరి ఫస్ట్ వీక్లో పదాధికారులు, సెకండ్ వీక్లో జిల్లా అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియ కంప్లీట్ చేసేందుకు కృషి చేస్తామన్నారు. అయితే తెలంగాణ స్టేట్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది.
బీజేపీ హైకమాండ్ రాష్ట్రంపై ఫోకస్ పెట్టిన నేపథ్యంలో స్టేట్కు కాబోయే కొత్త బాస్ ఎవరన్న దానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి ఎలాగైనా తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయాలని హైకమాండ్ యోచిస్తుంది. స్టేట్ చీఫ్ పదవిని ఆశిస్తున్న వారిలో ఎంపీలు ధర్మపురి అరవింద్, డీకే అరుణ, రఘునందన్ రావు, ఈటల రాజేందర్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే పార్టీ సీనియర్లు రామచందర్, ఇతర స్టేట్ పదాధికారుల పేర్లు ప్రచారంలో ఉన్నాయి. కాగా మరొకసారి బండి సంజయ్కే అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వార్తలను హైకమాండ్లోని పలువురు నేతలు ఖండించారు. Chamala versus Rohin Reddy, P C C working president post కోసం టగ్ ఆఫ్ ఫార్ వార్. ఇద్దరు సన్నిహితులు కావడంతో తేల్చుకోలేకపోతున్న సీఎం రేవంత్, పీసీసీ కార్యవర్గం కొలిక్కి వచ్చిన ఈ ఒక్క పోస్టుపైనే పెండింగ్. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహన్ రెడ్డి మధ్య టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. ఈ ఇద్దరు సీఎం రేవంత్ రెడ్డికి కుడి ఎడమలే. ఒకరికి అవునంటే మరొకరికి నొచ్చుకుంటారేమోని రేవంత్ వీరి విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్నారు. త్వరలోనే పీసీసీ కార్యవర్గం ప్రకటించేందుకు పార్టీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సిద్ధమవుతున్నారు. దాదాపుగా మొత్తం కార్యవర్గం జాబితా రెడీ అయ్యింది. ఒక పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు పైనే ఇటు సీఎం స్థాయిలో అటు పీసీసీ స్థాయిలో పేచీ నడుస్తుంది. కొత్త కార్యవర్గంలో మూడు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు ఉంచాలని పార్టీ నిర్ణయించింది. ఇందులో ఒకటి ఎస్సీకి, మరొకటి ఎస్టీకి ఖరారు చేశారు. ఇక మూడోది రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని నిర్ణయించారు. దీనికోసం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. తన ఆసక్తిని సీఎం రేవంత్ రెడ్డికి తెలిపారు. మొదట్లో సీఎం రేవంత్ రెడ్డి చామలకే ఓకే అనేశారు. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుల్లో ఒకటి చామలకే పక్కా అని పార్టీలో కూడా ప్రచారం సాగింది. అయితే చివర్లో రోహన్ రెడ్డి ఎంటర్ అయ్యాడు. నిత్యం సీఎం రేవంత్ రెడ్డి పక్కనే ఉండే ఖైరతాబాద్ డీసీసీ ప్రెసిడెంట్ ఇప్పుడు పీసీసీలో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిపై పట్టుబడుతున్నారు. దీంతో ఈ విషయంపై సీఎం నిర్ణయం కోసం పార్టీ ఎదురు చూస్తుంది అంటూ ఒక న్యూస్. ఈ పోస్టుల విషయంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి జోక్యం చేసుకున్న మూడో వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు విషయం ఆమె కూడా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయానికి వదిలేశారు అంటూ సుప్రీం తీర్పు మాలలను ఏకం చేసింది అంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. సింహ గర్జన సభతో దేశం మొత్తం మన వైపు చూస్తుంది అంటున్న వివేక్. మాల జాతి బలహీనం కావద్దు, అవసరమైతే త్యాగాలకు రెడీ కావాలని పిలుపు. నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో మాలల భవిష్యత్ కార్యాచరణ సన్నాహక కమిటీ మీటింగ్. సంక్రాంతిలోపు ఫీజు బకాయిలు చెల్లించండి అంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. తక్షణమే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాల్సిందే అంటున్న బండి సంజయ్. సంక్రాంతి పండుగలోపు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పూర్తిగా చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. లేదంటే కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి తర్వాత ఉద్యమాలు చేసైనా రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి తీరుతామని హెచ్చరించారు.
దీన్ దయాల్ కోచింగ్ సెంటర్ పేరిట బండి సంజయ్ నిర్వహించిన కోచింగ్ సెంటర్లో చదువుకుని ఉద్యోగాలు పొందిన పలువురు అభ్యర్థులను కరీంనగర్లోని క్యాంపు ఆఫీసులో ఆదివారం సన్మానించారు. అనంతరం సంజయ్ మాట్లాడుతూ హైదరాబాద్ వెళ్లి లక్షల రూపాయలు ఖర్చు చేసి కోచింగ్ తీసుకునే స్తోమత లేని నిరుద్యోగులకు ఉచితంగా శిక్షణ ఇవ్వడం వల్లే ఈరోజు ఉద్యోగాలు సాధించారన్నారు. రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని బిశ్వాల్ కమిటీ ప్రకటించి నాలుగు ఏండ్లైనా వాటిని భర్తీ చేయలే. అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పింది. ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్లు ఇచ్చి యాభై వేల ఉద్యోగాల భర్తీ చేసినట్లు చెప్తుంది అని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్ అందక లక్షల మంది విద్యార్థులు అల్లాడుతున్నారని, కాలేజీల యాజమాన్యాలు నష్టపోయి కాలేజీలు మూసుకునే దుస్థితికి ఏర్పడ్డదన్నారు. మన్మోహన్ సింగ్ అంత్యక్రియలపై కాంగ్రెస్ రాజకీయం చేయడం సిగ్గుచేటని విమర్శించారు. ఆయన ప్రధానంగా ఉన్నప్పుడు సూపర్ పవర్ సోనియా గాంధీ కొనసాగుతూ రబ్బర్ స్టాంపుగా మార్చారని ఆరోపించారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు అంత్యక్రియలు ఢిల్లీలో నిర్వహించకుండా అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. మోడీని విమర్శించే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. నేడు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు. మన్మోహన్ సింగ్ మృతిపై సభ్యుల సంతాపం. అసెంబ్లీ ప్రత్యేక సెషన్ సోమవారం జరగనుంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు సభ్యులు సంతాపం తెలియజేయనున్నారు. సెషన్కు సంబంధించిన ఏర్పాట్లను స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, అసెంబ్లీ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, సెక్రటరీ నరసింహాచార్యులు ఆదివారం పరిశీలించారు. సభ్యులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సెక్రటరీని స్పీకర్ ఆదేశించారు. సంతాపం తెలియజేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు. తర్వాత C S Shantikumari, D G P Jitender, Hyderabad C P C V Anand ఇతర అధికారులతో స్పీకర్ ఫోన్లో మాట్లాడారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే అభివృద్ధికి పునాది అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. డెమోక్రసీతోనే సామాన్యుల కలలు సాకారం, ప్రజాస్వామ్య రక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఐఐఎం అహ్మదాబాద్ క్యాంపస్లో మంత్రి గెస్ట్ లెక్చరర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి. దేశ ప్రజల సాధికారతకు, అభివృద్ధికి పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే మూలమని ఇరిగేషన్, సివిల్ సప్లై శాఖల మంత్రి కెప్టెన్ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సామాన్యుల కలలు సాకారానికి ప్రజాస్వామ్య వ్యవస్థే ఒక పునాది వంటిదన్నారు. Indian Institute of Management I I M Ahmedabad ఆహ్వానం మేరకు మంత్రి ఈ మేరకు ఆదివారం ఇన్స్టిట్యూట్ క్యాంపస్లో గెస్ట్ లెక్చర్గా వచ్చారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫైటర్ పైలట్గా పనిచేయడం, తర్వాత రాష్ట్రపతి భవన్లో విధులు నిర్వర్తించడం, అనంతరం రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజాసేవలో కొనసాగుతుండడంపై ఆయన ఈ సందర్భంగా వివరించారు. భారత్లో డెబ్బై ఏడేళ్లుగా ప్రజాస్వామ్యం ఫరడవిల్లుతోందని, కానీ పొరుగు దేశాలతో సహా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ప్రజాస్వామ్య వ్యవస్థ పెద్దగా పురోగతి సాధించలేదన్నారు. తనతో సహా కోట్లాది మంది పురోగతికి పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే దోహదం చేసిందన్నారు. అందుకనే ఈ వ్యవస్థను కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి వారికి సూచనలు చేశారు. భార్యా పిల్లలకు విషమిచ్చి కానిస్టేబుల్ ఆత్మహత్య. అప్పుల బాధతో టీలో ఎలకల మందు కలిపిన బాలకృష్ణ, సిద్దిపేటలో ఈ ఘటన.
అప్పులు ఎక్కువ కావడంతో ఒక కానిస్టేబుల్ తన భార్య పిల్లలతో కలిసి ఎలకల మందు తాగి ఆత్మహత్య యత్నం చేశాడు. అయితే అపస్మారక స్థితిలోకి వెళ్లిన అతనికి కొన్ని గంటల తర్వాత స్పృహ రావడంతో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అతని భార్య, ఇద్దరు కొడుకులు ప్రాణాపాయం నుంచి తప్పించుకొని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఈ ఘటన సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరిగింది. ములుగు జిల్లా వాజేడు ఎస్ఐ రుద్రారపు హరీష్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఈ నెల నాలుగున ఆత్మహత్య చేసుకున్నాడు. సర్వీస్ రివాల్వర్తో పాయింట్ బ్లాక్లో కాల్చుకున్నాడు. అంతకుముందు రోజే మావోయిస్టులతో ఎదురొడ్డి పోరాడాడు. కానీ హనీ ట్రాప్లో చిక్కుకొని యువతి వేధింపులతో ఆత్మహత్య చేసుకున్నాడు. యువతి బ్లాక్మెయిల్ చేయడంతో డిపార్ట్మెంట్లో తన పరువు పోతుందనే అవమానంతో హరీష్ బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఈ ఘటనకు బాధ్యురాలైన యువతిని ఈ నెల పద్నాలుగున పోలీసులు అరెస్టు చేశారు. అదేవిధంగా కామారెడ్డి జిల్లా Bhikkanoor S I Sai Kumar, Bibipet P S constable Shruti మృతి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. ఈ నెల ఇరవై ఐదున రాత్రి జరిగిన ఈ ఘటనలో వీరిద్దరితో పాటు కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ మృతి చెందడంతో పోలీసులు విచారణ జరిపారు. ముగ్గురు మృతికి ప్రేమ వ్యవహారమే కారణమై ఉంటుందని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పుష్ప టూ కేసులో ఆ రోజు థియేటర్ నిర్వహణ బాధ్యత మైత్రి మూవీస్దే అంటున్న థియేటర్ యాజమాన్యం. పోలీసుల నోటీసులకు సమాధానం ఇచ్చిన Sandhya theatre owners. Sandhya theatre ఘటనలో పోలీసుల షోకాజ్ నోటీసులకు యాజమాన్యం సమాధానం ఇచ్చింది. ఆరు పేజీల లేఖను న్యాయవాదుల ద్వారా పోలీసులకు పంపించింది. సంధ్యా థియేటర్కు అన్ని అనుమతులు ఉన్నాయని నోటీసులో యాజమాన్యం పేర్కొంది. సంధ్యా థియేటర్ నలభై ఐదు ఏళ్లుగా ప్రేక్షకులకు అందుబాటులో ఉంది. గతంలో ఇలాంటి ఘటన ఎప్పుడూ చోటు చేసుకోలేదు. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా థియేటర్లో ఎనభై మంది సిబ్బంది విధుల్లో ఉన్నారు. టాకీస్ నిర్వహణ బాధ్యతను డిసెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో మైత్రి మూవీసే తీసుకుంది. గతంలో అనేక సినిమాలు విడుదల సందర్భంగా హీరోలు థియేటర్కు వచ్చి సినిమాను వీక్షించేవారు. టాకీస్లో కారులు, ద్విచక్ర వాహనాలకు ప్రత్యేక పార్కింగ్ సదుపాయం ఉంది అని పోలీసులకు థియేటర్ యాజమాన్యం వివరించింది. అడుక్కున్న చోటే ట్రాన్స్జెండర్లు దారి చూపిస్తున్నారు. సివిల్ ట్రాఫిక్ డ్యూటీలోకి ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్జెండర్లు. ట్రాఫిక్ విధుల్లో ట్రాన్స్జెండర్లు మనం ఈ చిత్రంలో చూడొచ్చు. సమాజం, ఫ్యామిలీలో రెస్పెక్ట్స్ పెరిగిందంటూ సంతోషం. మొన్నటి వరకు వాళ్ళు ట్రాఫిక్ సిగ్నళ్ల వద్ద డబ్బుల కోసం చేయి చాచారు. పెళ్లి, గృహప్రవేశం, బోనాలు లాంటి కార్యక్రమాల్లో భిక్షమెత్తుకోకుంటే వారి నోట్లోకి నాలుగు వేళ్లు వెళ్ళేవి కాదు. అలాంటి వారి కోసం సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న విప్లవాత్మక నిర్ణయం వారి జీవితాలన్నీ మార్చేసింది. అడుక్కోవడం తప్ప మేమేమి చేయలేమనే నిస్సహాయ స్థితిలో ఉన్న ట్రాన్స్జెండర్లు అందరితో మీరు సమానమే అనుకుంటే సాధించలేనిది ఏమీ ఉండదు అనే భరోసా కల్పించింది హైదరాబాద్ మహానగరం.
వారికి కల్పించిన ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగం వారికి సమాజంలో ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఎక్కడైతే డబ్బుల కోసం వాహనదారుల మధ్య వాళ్ళు చేయి చాచి అడుక్కున్నారో అదే చోట అదే వాహనదారులకు వారు ప్రస్తుతం దారి చూపిస్తున్నారు. దీంతో తాము తమ కుటుంబాలు బంధువుల మధ్య తలెత్తుకుని తిరుగుతున్నామని ట్రాన్స్జెండర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద మనసుతో తమకు ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ఉద్యోగం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి ట్రాన్స్జెండర్లు కృతజ్ఞతలు తెలిపారు. పోలీసుల ఆత్మహత్యలు కలవరపెడుతున్నాయి అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు. ప్రజల ప్రాణాలు కాపాడవలసిన పోలీసులే వరుసగా ప్రాణాలు తీసుకుండడం తీవ్ర ఆందోళనగా కలిగిస్తున్నదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ములుగు జిల్లాలో ఎస్ఐ, సిద్దిపేటలో కానిస్టేబుల్ కుటుంబం, కామారెడ్డిలో ఎస్ఐ కానిస్టేబుల్, సిరిసిల్లాలో కానిస్టేబుల్, మెదక్ కూల్చారంలో హెడ్ కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడ్డారని, ఇటీవల వరుసగా ఈ ఘటనలు జరగడం బాధాకరమని అన్నారు. ఆదివారం ఒక ప్రకటనలో హరీష్ రావు మాట్లాడుతూ శాంతి భద్రతలు కాపాడవలసిన పోలీసులు జీవితాలకే రక్షణ కరువైందన్నారు. పని ఒత్తిడి, పెండింగ్ హామీలను అమలు చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పోలీసులపై ప్రభావం చూపిస్తుందన్నారు. ఈ ఆత్మహత్యలపై వాస్తవాలను వెలుగులోకి తెచ్చేందుకు శాఖాపరమైన దర్యాప్తు చేయాలని డీజీపీని డిమాండ్ చేశారు. పోలీసులు ఆత్మహత్య చేసుకోకుండా సైకాలజిస్టులతో కౌన్సిలింగ్ ఇప్పించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. సమస్యలు ఏవైనా ఆత్మహత్య మంచిది కాదని, కష్టపడి ఉద్యోగాలు సాధించారని కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాల్ని వమ్ము చేయడం పోలీసు కుటుంబాల్లో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో మగవాళ్ళ ఆత్మహత్యలు ఎక్కువగా పెరిగిపోతున్నాయి అంటూ ఒక న్యూస్. దేశంలో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మొత్తం పదకొండు పాయింట్ ఐదు లక్షల మంది సూసైడ్, అందులో పురుషులే ఎనిమిది లక్షల మంది. దేశంలో మగవాళ్లే ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు సుమారు ఒక లక్ష ఒక వెయ్యి నూట ఎనభై ఎనిమిది పోలీసులు సూసైడ్ చేసుకున్నారు. పురుషులతో పోలిస్తే మహిళలు చాలా తక్కువ మంది. చనిపోవడానికి కఠినమైన పద్ధతిని ఎంచుకుంటున్న మెన్స్. ఈ ఎనిమిదేళ్లలో మగాళ్ళ సూసైడ్స్ ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది. కుటుంబ సభ్యులు అనారోగ్యమే ప్రధాన కారణాల్లో టాప్. షాకింగ్ విషయాలు వెల్లడించిన National Crime Records Bureau report. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి అంటున్న కృష్ణయ్య. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే బీసీల రిజర్వేషన్లు ఇరవై నుంచి నలభై రెండు శాతానికి పెంచాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రిజర్వేషన్ల పెంపుపై జీవో జారీ చేసి అసెంబ్లీలో చట్టం చేయాలని ఆయన కోరారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నీల వెంకటేష్ అధ్యక్షతన కాచిగూడలో బీసీ సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ కృష్ణయ్య మాట్లాడుతూ మూడు శాతం లేని అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించారని, యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించలేరా అని ప్రశ్నించారు. సమావేశంలో సంఘాల నాయకులు, కుల సంఘాల పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనవరి ఒకటి నుంచి భిక్షాటన బంద్, నియంత్రణకు పోలీసులతో ప్రత్యేక టీములు, పునరావాస కేంద్రాలకు యాచకుల తరలింపు, చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ బాధ్యతలు, యాక్షన్ ప్లాన్ రూపొందించిన కలెక్టర్. భిక్షాటన నిషేధ చట్టం అమలుపై చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ సిబ్బందితో మాట్లాడుతున్న కలెక్టర్. జనవరి ఒకటి నుంచి నిర్మల్ జిల్లాలో భిక్షాటన పూర్తి నిషేధం చేయబడుతున్నారు. ఈ మేరకు జిల్లా వ్యాప్తంగా భిక్షాటన నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేయనున్నారు. ఇందుకోసం కలెక్టర్ అభిలాష అభినవ్ ఆధ్వర్యంలో యాక్షన్ ప్లాన్ను రూపొందించారు. చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ అధికారులు సిబ్బందితో శనివారం కలెక్టర్ ప్రత్యేకంగా సమావేశమై యాక్షన్ ప్లాన్పై అమలు చర్చలు చేశారు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.